Hi hello welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. ఇప్పుడు కేంద్రంలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, కాంగ్రెస్ పార్టీ వస్తే బాగుంటుందా, బీజేపీ వస్తే బాగుంటుందా అనేది ప్రజలను అడగడానికి వినూత్నంగా ట్రైన్ ఎంచుకోవడం జరిగింది. సో సికింద్రాబాద్ నుంచి గుంటూరు వెళ్ళే ట్రైన్లో ఉన్నాము. సో ఇక్కడైతే ప్రజలు చాలా అందుబాటులో ఉంటారు, వాళ్ళ అభిప్రాయం చెప్పడానికి కూడా చాలా సమయం ఉంటుందని చెప్పి ఎంచుకున్నాము. సో ఈ ట్రైన్లో ప్రజల్ని అయితే అడిగి తెలుసుకుందాము, ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనేది ప్రజా అభిప్రాయాన్ని అడిగి తెలుసుకుందాము.
చేశారు, మనకి ఏం పనులు చేసిండు చేయలే.
ఇప్పుడు జరిగే సెంట్రల్ ఎలక్షన్ ఇక్కడ కాదు, సెంట్రల్
సెంట్రల్ ఎలక్షన్లే సెంట్రల్ కానీ ఎక్కడ కానీ ఏపీలో మన కాంగ్రెసే రావాలి. కాంగ్రెస్ వస్తేనే మనకి కొన్ని పనులు అవుతాయి,
కాంగ్రెస్ వస్తేనే బీదలకు న్యాయం జరుగుతుందా?
బీద నాయకులు ఇవన్నీ రకాలు జరుగుతాయి.
అన్ని రకాలు
ఒకప్పుడు ఆ ఇందిరాగాంధీ ఇచ్చిన స్థలాల ఎకరాకి ఇంటికి ఒక మూడు ఎకరాల భూములు రెండు ఎకరాల భూములు ఇచ్చింది.
ఇప్పటికి ఇప్పటికి ఉన్నాయి ఇంకా
ఇప్పటికి ఉండవు అవి. ఇది ఈ ప్రభుత్వం వచ్చి ఏది ఇచ్చింది లేదు. ఒక చంద్రబాబు ఆయనలో కూడా అయ్యా ఎన్టీ రామారావు ఇండ్లు ఇచ్చిండు, వచ్చినాయి, ఎన్నో మార్గాలు వచ్చాయి. అవి గద్వాల జిల్లా,
గద్వాల్ గద్వాల్ రైట్, తెలంగాణనే కదా.
తెలంగాణ తెలంగాణ
సో ఇప్పుడు మీరు గద్వాల కాబట్టి అడుగుతున్నాను, ఇప్పుడు పాలమూరులో నుంచి ఎంపీ ఎంపీగా వంశీచంద్ రెడ్డి, డీకే అరుణ, మన్నె శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తున్నారు.
డీకేఆర్ రాదు, పనులు చేయలే, ఆమె రాదు, డీకేఆర్ రాదు. డీకేఆర్ మాకు ఒకప్పుడు ఎమ్మెల్యే చేసింది కానీ ఎంపీ ఎన్నోసారి పోయినసారి కూడా చేసే వచ్చినా గెలవలే. ఈ పార్టీ ఉంటే ఆ పార్టీకి, ఆ పార్టీ ఉంటే ఈ పార్టీకి జంప్ అవుతారు కాబట్టి నమ్మరు ప్రజలు. ఒకటే దాన్ని పట్టుకుంటేనేమో అరే ఇండియానే ఉండి పని చేస్తారని ఉంటుంది.
ఇప్పుడు మా ఇప్పుడు మన పాలమూరు నుంచి ఎంపీగా గెలిచేది ఎవరు? వంశీచంద్ రెడ్డి, డీకే అరుణ, మన్నె శ్రీనివాసరెడ్డి.
మన కాంగ్రెసే గెలుస్తుంది, కాంగ్రెసే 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 వస్తుంది మొత్తం పై ఎంపీగా ఉండేది కాంగ్రెస్ వచ్చి.
కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మీరు ఏమేమి లబ్ధి పొందారు?
నాకైతే నేను ఎడ్యుకేషన్ టైంలో స్కాలర్షిప్ వచ్చిందండి, సెంట్రల్ స్కాలర్షిప్. ప్లస్ మన హౌసింగ్ లోన్ తీసుకున్నప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన లోన్ వచ్చింది. ఈ మన గరీబ్ కళ్యాణ్ యోజన ద్వారా మా మా రేషన్ కార్డు కూడా వస్తుంది కదా, దాంట్లో కొంచెం బెనిఫిట్ అయింది అనమాట. అది నేను కాంగ్రెస్ టైంలో అయితే అప్పుడు అంత ఏం బెనిఫిట్ రాలేదు. స్కాలర్షిప్ ఇచ్చారు కానీ త్రీ థౌసండ్ టూ థౌసండ్ ఇచ్చారు. కానీ సెంట్రల్ లెవెల్లో మాత్రం yearly thirty thousand forty thousand ఇచ్చారనమాట. సో అది నాకు కొంచెం బెనిఫిట్ అయ్యింది, అండ్ ఫ్యామిలీ కూడా కొంచెం బెనిఫిట్ అయింది. అందుకని దానికి సపోర్ట్ చేద్దాం.
కేంద్రంలో ఎలక్షన్ జరుగుతుంది, ఎంపీ ఎలక్షన్. సో ఇప్పుడు కేంద్రంలో ఏ పార్టీ వస్తే బాగుంది అనుకుంటారు?
బీజేపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
బీజేపీ.
బీజేపీ బీజేపీ వస్తే ఇంకా అన్ని రకాలుగా రేపు పొద్దున ఫ్యూచర్ అంతా బాగుంటుందని ప్రతి ఒక్కరు స్టూడెంట్స్ కానీ అందరు కానీ అనుకుంటున్నారు.
ఎందుకు
దానివల్ల బీజేపీ వస్తుంది అనుకుంటున్నాను నేను.
ఎంపీ ఎలక్షన్ జరగబోతున్నాయి, సో సెంట్రల్లో ఏ పార్టీ వస్తే బాగుంది అనుకుంటారు? కాంగ్రెసా, బీజేపీ?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పైన కింద కాంగ్రెస్ ఉంది. ఇక కాంగ్రెస్ రావాలని అందరికి ఉంది. ఏమో.
ఎలక్షన్లు వచ్చినాయి, ఎంపీ ఎలక్షన్, లోక్సభ అయినా ఇప్పుడు ఇప్పుడు దేశమంతా ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఇప్పుడు పైన ప్రభుత్వం ఏది రావాలనుకుంటారు, కాంగ్రెసా, బీజేపీ?
అది మోడీ వస్తే బాగానే అనుకుంటున్నాం.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు ఏం చేస్తలేరు కదా, తనన వస్తే ఏమైనా చేస్తారేమని.
ఏం చేస్తారు? ఇప్పుడు ఆల్రెడీ మోడీ ఉన్నాడు, బీజేపీ ఉంది కదా.
మన బీజేపీ రావాలని కదా ఇప్పుడు.
అంటే నువ్వు ఎందుకు?
ఎందుకే మనం ప్రజలకి సాయం చేస్తారు,
ప్రజలకు సాయం చేస్తారు.
ఆ, అందరిని చూసుకుంటారు బాగా.
ఇంకా
యాదవ పైసలు పైసలు రైతు బంధు అవి ఇవి వేస్తారు.
రైతు
అవుతుంది పైనుంచి రాగానే ఇప్పుడు సగం సగం కట్ అయినది.
జరుగుతున్నాయి. సెంట్రల్లో ఏ పార్టీ వస్తే బాగుంది అనుకుంటున్నారు? కాంగ్రెస్, బీజేపీ?
ఇక్కడ లేకుంటే మన
సెంట్రల్ ఎలక్షన్ ఇప్పుడు జరిగేది ఎంపీ ఎలక్షన్, స్టేట్ కదా. ఆ, అట్లా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ లో సో సెంట్రల్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, కాంగ్రెస్, బీజేపీ?
బీజేపీ వస్తే మేలు.
ఎందుకు?
చేస్తాడు, చేస్తాడు అనమాట. రైతులకి మేలు చేస్తాడు, డబ్బులు వేస్తాడు.
బీజేపీ.
బీజేపీ.
कौन सा? कांग्रेस, बीजेपी?
बीजेपी।
बीजेपी।
हाँ, क्या कि हमको अच्छा लगता है।
अच्छा लगता है।
हाँ, बीजेपी का सब सब कुछ हमको अच्छा लगता है। हाँ।
के मन
हमारे मन में क्या है?
आपको कौन सा अभी बीजेपी आने चाह रहे हैं, बीजेपी और कांग्रेस?
कांग्रेस।
इलेक्शन हो रहा लोकसभा, अभी अभी कौन सा आता, कांग्रेस आता, बीजेपी आता?
बीजेपी आता, बीजेपी आता।
बीजेपी आना कई को?
वो अच्छा कर रहा है देश के लिए, इसीलिए उसको आना चाहिए और मतलब स्ट्रोंग मतलब बना रहा है देश को, इसीलिए।
बीजेपी।
ఎవరు గెలిచినా ఏం చేసేది లేదు, మన కష్టం మనం చేసుకోవాలి అంతే. ఓసారి పవన్ కళ్యాణ్ వస్తే చూద్దామని ఉంది నాకైతే.
ఎందుకు?
ఎందుకే ఏదైనా కొంచెం బాగానే తెలుసా.
అదే అన్నది మీరు అంటున్నారా? మీ మీ మనసులో ఏం?
మా మనసులో కూడా అదే ఉంది, తను అదే చెప్పింది.
సెంట్రల్ ఎలక్షన్ జరుగుతుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే బాగుంటుందా, బీజేపీ వస్తే బాగుంటుందా, మీరేమనుకుంటున్నారు?
కాంగ్రెస్ వస్తేనే బాగుంటుంది.
ఎందుకు?
దేనికైనా ఇప్పుడు బీజేపీ అనేది వచ్చేసి ఆల్మోస్ట్ మతపరంగా తీసుకొస్తున్నారు కదా, అట్లాంటివి తగ్గించాలి అందుకని.
అంటే అట్లా తగ్గాలంటే కాంగ్రెస్ రావాలి.
ఈ, ఆ, నాయకుడిని ఎన్నుకోవాలి.
కాంగ్రెస్ కైకు?
बस कांग्रेस तो अच्छी हुकूमत है ना, बहुत महंगाई है, हर हर महंगी हो चली।
కాంగ్రెస్ వస్తే అచ్చా.
कांग्रेस अच्छा।
ఇప్పుడు మనకు సెంట్రల్లో ఎలక్షన్, సెంట్రల్లో కాంగ్రెస్ వస్తే బాగుంటుందా, బీజేపీ వస్తే బాగుంటుందా, మీరేమనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ వస్తే బాగుంటుంది.
కాంగ్రెస్. ఎందుకు?
కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది లౌకిక పార్టీ, సెక్యులర్ పార్టీ, అన్ని మతాలకు కులాలకు అతీతంగా ఉన్నటువంటి పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ పైన కేంద్రంలో వస్తే బాగుంటుంది మేము.
కాంగ్రెస్ వస్తుంది.
కాంగ్రెస్ ఎందుకంటే?
ఇంకా బీజేపీ అంటే తెలియదు కానీ కాంగ్రెస్ మీద కాంగ్రెస్ అనుకుంటున్నాం. అప్పుడు కూడా కాంగ్రెస్ వచ్చింది కదా, ఇప్పుడు కాంగ్రెస్ వస్తుందేమో అనుకుంటున్నాం మాకైతే.
इलेक्शन हो रहा ना, अब बीजेपी आए तो अच्छा है, कांग्रेस आए तो अच्छा, आप क्या?
तो चाहेंगे कि कांग्रेस का ही सरकार बने।
ये प्रधानमंत्री कांग्रेस का ही बने।
కాంగ్రెస్ అనా? కాంగ్రెస్, బీజేపీ?
కాంగ్రెస్ కాంగ్రెస్.
కాంగ్రెస్. కొంతమంది బీజేపీ, కొంతమంది కాంగ్రెస్ అని వాళ్ళ అభిప్రాయం. ఎలక్షన్లు జరుగుతున్నాయి, సెంట్రల్లో ఏది రావాలనుకుంటున్నారు, కాంగ్రెస్, బీజేపీ?
ఏది వచ్చినా ఏముందన్న, అంత ఒకటే.
అంతేనంటారా?
లేదు, అది వస్తే ఏం
బీజేపీ వచ్చినా కాంగ్రెస్ వచ్చినా ఓకే.
ఏది వచ్చినా ఏం కాదు, ఏది వచ్చినా దోచుకున్నా దోచుకుంటూనే ఉంటారు.
ఏ పార్టీ వచ్చినా దోసుకునే వాళ్ళే, ఏది వస్తే ఏమో, ఏది వస్తే ఏంటి అని నేను ఇక్కడ ఉన్న ఒక అన్న నాకు చెప్తున్నాడు. సెంట్రల్లో ప్రభుత్వం కాంగ్రెస్ వస్తే బాగుంటుందా, బీజేపీ వస్తే బాగుంటుందా?
ఏది వచ్చినా పర్లేదు, ఏది వచ్చినా పర్లేదు.
ఏది వచ్చినా
మాకు ఓకే.
ఎలక్షన్లు వస్తున్నాయి, వచ్చే నెల ఎలక్షన్ ఉంది. సో కేంద్ర కేంద్రంలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, మీరేమనుకుంటున్నారు, కాంగ్రెస్ బీజేపీ?
బీజేపీ.
ఎందుకు?
ఎందుకు అని ఏం లేదు, అంటే కాంగ్రెస్ వస్తే మళ్ళీ అంత డెవలప్మెంట్ ఏమి ఉండదు. బీజేపీ ఆల్రెడీ చేస్తున్నాడు, నెక్స్ట్ ఇంకోసారి ఛాన్స్ ఇస్తే డెవలప్మెంట్ కంటిన్యూ అవుతుంది కదా.
ఏంటి?
మా అభిప్రాయం అయితే కాంగ్రెస్ కాంగ్రెస్ రావాలనుకుంటున్నాను.
కాంగ్రెస్. ఎందుకు?
ఎందుకంటే సెంట్రల్లో రెండు సార్లు వచ్చింది, కొంత చేంజ్ అని అవుతుందేమో, ధరలు ఏమన్నా, దాని గురించి కాంగ్రెస్ వస్తే మంచిది అనుకుంటున్నాను.
చేంజ్. మూడు సార్లు వచ్చింది, మూడోసారికి కాంగ్రెస్ ఛాన్స్ ఇద్దామని అంటున్నారు.
అవును.
ఇక్కడైతే మనకు ఎలక్షన్స్, సో ఈ ఎలక్షన్లో పూర్తిగా దేశాభివృద్ధికి సంబంధించింది, చాలా ముఖ్యమైన ఎలక్షన్ కాబట్టి కేంద్రంలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటారు, కాంగ్రెసా బీజేపీ?
బీజేపీ అయితేనే బాగుంటుందండి.
ఎందుకు?
చూస్తున్నాం కదా, డెవలప్మెంట్ చాలా చేస్తారు. కాంగ్రెస్ టైంలో అయితే డెవలప్మెంట్ అంత లేదు, బీజేపీ టైంలో చాలా ఉంది.
అప్పటికప్పుడు
అప్పుడు స్కామ్స్ చాలా ఉన్నాయి, ఇప్పుడు చాలా తగ్గాయి. ప్లస్ ఇంకా చాలా డెవలప్మెంట్ కూడా అవుతుంది. ప్లస్ ఇంకా ఫేమస్ కూడా అయిపోయాడు మోడీ, పక్క ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఎలక్షన్ పదమూడు తారీఖు, ఎంపీ ఎలక్షన్ పదమూడు తారీఖు.
అదే అదే
ఇప్పుడు మీరు కారు గుర్తుకేస్తారా?
ఇది బి బీజేపీ ఇది
లే, ఇది కాదు, ఏది కాదు, ఇది పబ్లిక్ పబ్లిక్ ఛానల్, ఇది పార్టీకి సంబంధించింది కాదు, ఏ పార్టీకి సంబంధించింది కాదు.
పబ్లిక్ చేయరు. అది అదే మీటింగ్లకి దానికి పోతాం కదా సారు, ఏదో ఇట్లా చెప్పండి అంటే చెప్పేస్తాం అంతే. మనకి ఏది రావాలని కోరుకున్నారని మా మోట మా
అది ఇప్పుడు ఏం నేను నేనే ఇప్పుడు నేను నేనైతే ఏ పార్టీ తరఫున రాలేదు.
మాకు ఎవరు
నేనేమంటున్నా, బీజేపీకి ఏం చెప్పాను, కాంగ్రెస్కి ఏం చెప్పాను, దేనికి ఏం చెప్పాను. నేను వేరే మ- నేను పబ్లిక్, ఇది పబ్లిక్ ఛానల్ ఇది.
మాకు ఎవరు మాకెవరు ఇస్తామని చెప్పినారో రేవంత్ రెడ్డి లేని వాళ్ళకి, ఇండ్లు లేని వాళ్ళకి, భూములు లేని వాళ్ళకి స్థలాలు ఇస్తాము అని ఇందిరమ్మ లెక్కల అన్నాడు. ఆయనకే వేస్తాము మేము. బీజేపీ అది నాకు తెలియదు, పాతకాలం మంచిది కాబట్టి అవన్నీ నాకు తెలియదు.
ఇప్పుడు మహబూబ్నగర్లో ఏ పార్టీ రాబోతుంది, కాంగ్రెసా బీజేపీ?
మహబూబ్నగర్లో ఏ పార్టీ వచ్చేది ఈయనది రేవంత్ రెడ్డి తెలుసు.
లేదు.
ప్రతి దేవస్థానానికి ఇస్తున్నాడు కదా.
ఇంకా మహబూబ్ నగర్లో అయితే కాంగ్రెస్ వస్తుంది, పైన కూడా కాంగ్రెస్ రావాలని చెప్పి ఈ అక్క అభిప్రాయం తెలియజేస్తుంది. అయితే అందరి అభిప్రాయం తెలుసుకోవడం జరిగింది. ట్రైన్లోనే ఆ, ప్రజలు వాళ్ళ అభిప్రాయం చెప్పడానికి కూడా సమయం ఉంటుందని చెప్పి ట్రైన్లో అడిగే ప్రయత్నం అయితే చేశాము. సో కొంతమంది మరొకసారి బీజేపీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఇంకోసారి అవకాశం ఇస్తాం, ఇంకా డెవలప్మెంట్ అవుతుందని చెప్పారు. మరి ఇంకొంతమంది అయితే బీజేపీ మూడోసారి ప్రభుత్వం చేంజ్ అవ్వాలి, చేంజ్ అవుతేనే డెవలప్మెంట్ అవుతుంది, కాంగ్రెస్ కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి మరికొంతమంది చెప్పారు. సో చాలామంది అయితే వారి వారి అభిప్రాయం తెలియజేశారు. సో చూస్తూనే ఉండండి SAMANYUDI JEEVITHAM YouTube ఛానల్. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.